రాష్ట్రావతరణ దశాబ్ది ఉత్సవాలకు భాగ్యనగరం ముస్తాబైంది. Parade ground, tank bund, gun park పరిసరాలన్నీ సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకున్నాయి. రంగురంగుల విద్యుత్ దీపాలతో కళ్లు మిరుమిట్లు గొల్పేలా తీర్చిదిద్దుతున్నారు. అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకల్లో రాష్ట్ర అధికార గీతాన్ని ప్రభుత్వం ఆవిష్కరించనుంది. తెలంగాణ చరిత్ర, సాంస్కృతిక పునరుజ్జీవనానికి సంబంధించి ఈ సందర్భంగా కీలక నిర్ణయాలు ప్రకటించే అవకాశం ఉంది. ఆవిర్భావ వేడుకల దృష్ట్యా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు.
తెలంగాణ అవతరణ ఉదయం, సాయంత్రం ఈ ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఉదయం 9:30 గంటలకు గన్ పార్కులో అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి నివాళులర్పిస్తారు. ఉదయం 10 గంటలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జాతీయ జెండా ఆవిష్కరిస్తారు. అనంతరం పోలీస్ బలగాల పరేడ్, మార్చ్ ఫాస్ట్, వందన స్వీకార కార్యక్రమాలు ఉంటాయి. అదే వేదికపై జయ జయ హే తెలంగాణ రాష్ట్ర అధికార గీతాన్ని జాతికి అంకితం చేస్తారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఏర్పాటులో క్రియాశీలకంగా వ్యవహరించిన వారిని ప్రభుత్వం ఘనంగా సన్మానించనుంది. పోలీస్ సిబ్బందికి ఉత్తమ శకటాలకు పురస్కారాలు ప్రదానం చేసి ఫోటో సెషన్ నిర్వహించనున్నారు. సాయంత్రం ట్యాంక్ బండ్పై వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. తెలంగాణ హస్తకళలు, ఉత్పత్తులు, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. సాయంత్రం 6:30కు సీఎం రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్కు చేరుకొని అక్కడి స్టాళ్లు సందర్శిస్తారు. సుమారు 700 మంది కళాకారులతో తెలంగాణ కళారూపాల కార్నివాల్ నిర్వహిస్తారు. అనంతరం 70 నిమిషాల పాటు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఉంటాయి. ఆ తర్వాత 5,000 మంది జాతీయ జెండాలతో ట్యాంక్ బండ్పై భారీ ఫ్లాగ్ వాక్ నిర్వహిస్తారు. ఫ్లాగ్ వాక్ జరుగుతుండగా 13.5 నిమిషాల జయ జయ హే తెలంగాణ పూర్తి నిడివి గీతాన్ని విడుదల చేస్తారు. కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణిని వేడుకల్లో ప్రభుత్వం సన్మానిస్తుంది. రాత్రి 8:50 నుంచి 10 నిమిషాల పాటు హుస్సేన్ సాగరం మీదుగా ఆకాశంలో రంగులు విరజిమ్మేలా బాణాసంచా కార్యక్రమం నిర్వహిస్తారు.
ప్రజల పాలన తెలంగాణ తెచ్చుకున్నటువంటి సందర్భంలో జరిగే వేడుకలు తెలంగాణకు ఒక గీతం ఉండాలని ఆనాడు ఉద్యమానికి స్ఫూర్తినిచ్చినటువంటి గీతాన్ని రాష్ట్ర గీతంగా నిర్ణయించుకొని రేపు ఆవిష్కరించుకుంటున్న సందర్భంలో, అమరవీరుల కుటుంబాలను సన్మానించుకుంటున్న సందర్భంలో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిలో పోరాడినటువంటి వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవడంతో పాటుగా రాబోయే భవిష్యత్ తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఏ విధంగా ఉండాలో ఆలోచన తీసుకోపోయే విధంగా ఈ యొక్క ఆవిష్కరణ దినోత్సవాలు జరుగుతా ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క వేడుకలు జరుపుకోవాలి, అందరూ కూడా భాగస్వాములు కావాలి. ఆనాడు తెలంగాణ పార్లమెంట్ సభ్యులంగా సోనియా గాంధీ గారు ఒకవేళ తెలంగాణ ఇచ్చే విషయంలో ఒక అడుగు వెనకకేస్తే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కాకపోతుండే అనే మాట మాత్రం రాజకీయ పార్టీ అయినా, ఏ వ్యక్తి అయినా, ఏ సమాజానికి సంబంధించిన సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పాత్రను ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు చెప్పేటువంటి బాధ్యత ప్రతి పౌరుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మేము మాకెప్పుడు 10 ఏళ్ల ఆహ్వానాలు రాలే. తెలంగాణ బిడ్డలమే. ఇలా మాజీ ముఖ్యమంత్రి అయినా మర్యాదగా వారిని కూడా గౌరవించాలని ఆహ్వానం పంపినాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేటువంటిది ఇంతకుముందు చెప్పినట్టుగా అందరి భాగస్వామ్యం కాబట్టి తెలంగాణ వేడుకలు మనందరి యొక్క జన్మదినము, రాష్ట్ర జన్మదినంగా జరుపుకునే సందర్భం లోపల అందరూ సంతోషంగా భాగస్వాములు కావాలి. ఎక్కడికక్కడనే ప్రతి గ్రామాన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించడంతో పాటు రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక పునర్జీవనానికి సంబంధించిన కీలక నిర్ణయాలు ప్రకటించనున్నట్లు ముఖ్యమంత్రి వెల్లడించారు. పరేడ్ గ్రౌండ్లో ప్రధాన వేడుకతో పాటు అతిథులు, ఆహ్వానితులు, అధికారులు, ప్రజాప్రతినిధులకు వేర్వేరుగా ప్రత్యేక లాంజ్లు, ఎల్ఈడీ తెరలను సిద్ధం చేస్తున్నారు. ట్యాంక్ బండ్ పై వేడుకల కోసం భారీ వేదిక ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ ని 3 భాగాలుగా విభజించిన అధికారులు మధ్య భాగంలో సీఎం సహా వీవీఐపీలు కూర్చునేలా వేదికను సిద్ధం చేశారు. ప్రధాన స్టేజికి రెండు వైపులా వీఐపీ, మీడియా గ్యాలరీలు ఉన్నాయి. ఒక్కో గ్యాలరీలో దాదాపు 100 మంది కూర్చునే అవకాశం ఉంది. ప్రధాన వేదికకు ఎదురుగా కళాకారుల కోసం ప్రత్యేకంగా మరో స్టేజ్ ఏర్పాటు చేశారు. వేడుకల్లో పాల్గొన్న వారందరూ సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షించేలా 10 వరకు భారీ ఎల్ఈడీ తెరలు అందుబాటులో ఉంచారు. సెక్రటేరియట్, సెయిలింగ్ క్లబ్ వైపుల నుంచి ట్యాంక్ బండ్ పైకి చేరుకునే రెండు మార్గాలను రెండు భాగాలుగా విభజించారు. ఆయా ప్రాంతాల్లో ఇప్పటికే హస్తకళలు, షాపింగ్, ఫుడ్ కోసం ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇక చిన్నారులతో వచ్చే వారి కోసం ప్రత్యేకంగా అమ్యూజ్మెంట్ జోన్, ఫోటో జోన్లను సిద్ధం చేస్తున్నారు. ప్రధాన స్టేజ్ వెనుక వైపు వీవీఐపీ లాంజ్లు ఉన్నాయి. PV Marg, NTR Marg, Tank Bund పరిసర ప్రాంతాలు, సచివాలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో కళ్ళు మిరుమిట్లు గొల్పేలా తీర్చిదిద్దారు. అసెంబ్లీ ఎదురుగా గన్ పార్కులోని అమరవీరుల స్తూపాన్ని అందంగా అలంకరించారు.
ఈ యొక్క ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ పరేడ్ గ్రౌండ్స్ లో చేసే కార్యక్రమాలు కావచ్చు, ట్యాంక్ బండ్ పైన కూడా నిర్వహించే కార్యక్రమం, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సంపద, తెలంగాణ యొక్క గొప్పతనాన్ని కూడా పెద్ద ఎత్తున ట్యాంక్ బండ్ పైన సాయంకాలం ప్రదర్శించే కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు 6 దశాబ్దాల కల కాబట్టి ఇది అన్ని పండుగల కంటే మిన్న. మనం ప్రతి సంక్రాంతి అయినా, దసరా అయినా రకరకాల పండుగలు చేసుకుంటాం. వాటన్నిటికీ మించినటువంటి గొప్ప పండుగ ఇది. ఇంకా పెద్దగా చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.
ఆవిర్భావ వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పోలీసులు పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. బాంబ్, డాగ్ స్క్వాడ్తో వేడుకలు జరిగే ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. వేడుకలకు తరలివచ్చే జనం ఇబ్బందులకు గురికాకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.